హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravathi realty Hub. ఈరోజు నేను చాలామంది ఎకరాలు అంటే చెప్పమని చెప్తున్నారు. అందుకని ఈ కాజా దగ్గర మనకి డొంక రోడ్డు ఫేసింగ్ అంటే అక్కడ నుండి కారు వస్తుంది. చుట్టుపక్కలన్నీ అపార్ట్మెంట్సే. ఆ డొంక రోడ్డు ఫేసింగ్ 2 ఎకరాల 40, 2 ఎకరాల 60 సెంట్లు పొలం తీసుకొచ్చానండి. ఇది కరెక్ట్గా కాజాలో మనకి రామకృష్ణ అని ఉంది. అదే రామకృష్ణ రెసిడెన్షియల్, రామకృష్ణ IT park, దాని ఆపోజిట్ రోడ్డు. మీరు వెళ్తుంది, అక్కడ చూస్తుంది కారు అంటే అది టోల్ గేట్ నుండి మనకి కాజా వెళ్ళే road 60 feet road master plan ప్రకారం. దాని నుండి కరెక్ట్గా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి పొలం అయితే వచ్చిందండి. ఈ పొలం 2 ఎకరాల 60 సెంట్లు డొంక ఆనుకుని ఉంటుంది. మంచి పంటలు పండే పొలము. ఎవరైనా కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి, సైట్ చూపిస్తాము. ఇలాంటి పొలాల మీద మనం అమౌంట్ డబ్బులు పెట్టుకుంటే అమరావతి క్యాపిటల్ డెవలప్ అయ్యే కొద్దీ ఇక్కడ కూడా మనకి రేట్లు అనేది పెరుగుతూ ఉంటుంది. Thank you. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.